One, one person who has raised please clap two of them because being a politician it is raising giving your voice to the people who cannot talk that is a great thing and who wants to join army oh everyone <laughs> operation sindoor you all know about operation sindoor anyutta padda success మన వాళ్ళ మన విమెన్ హస్బెండ్స్ ని చంపేశారు మన విమెన్ ముందే చంపేశారు అని చెప్పి నుదుటి పైన ఉన్న సింధూరం తీసేశారని చెప్పి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ద ఫస్ట్ పర్సన్ హు హజ్ బాండ్ ఆర్ మిజైల్ వేసింది ఎవరు డ్రోన్ వేసింది ఎవరు ఇట్స్ ఒక ముస్లిం విమెన్ బాంబ్ పాకిస్తాన్ ఇట్ ఇస్ కాశ్మీర్ కాశ్మీరీ బ్రాహ్మన్ హు హెస్ గాన్ టు ఫైట్ సో ఆల్ దీస్ ఆర్ సో ఇంపార్టెంట్ మనం దేనికి తక్కువ కాదు అన్నిటికీ మనము ఉమెన్ అనే వాళ్ళు ముందు ఉండాలి ముందు ఉండి సి వెన్ యు ఎంపవర్ అ ఉమెన్ ఇన్ అ విలేజ్ ఇట్ ఈస్ దట్ యుర్ ఎంపవరింగ్ అ ఫ్యామిలీ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ఫ్యామిలీ బట్ యు ఆర్ ఎంపవరింగ్ ది ఎంటైర్ కంట్రీ సో ఎడ్యుకేషన్ ఇస్ సో ఇంపార్టెంట్ అండ్ యూ యూ హ్యావ్ టు ప్లే అ వెరీ మేజర్ రోల్ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇన్ యువర్ ఫ్యామిలీ ఇన్ యువర్ ఫ్యామిలీ అండ్ ఆల్సో ఇన్ ద కంట్రీ సో ఐ ఒక్కటే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడా కూడా డోంట్ షో యోర్ వీక్నెస్ ఎవ్రీ వన్ వీక్నెస్ బట్ నెవర్ షో దట్ వీక్నెస్ ఫైట్ అండ్ దెన్ యూ ఎవర్ యు వాంట్టు అండ్ ప్రూవ్ యువర్ యువర్ పేరెంట్స్ కానీ అందరూ మైండ్లో పెట్టుకొని కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలి సో నో టర్నింగ్ బ్యాక్ ఓకేనా నెవర్ టర్న్ బ్యాక్ సో ఆల్ ఆఫ్ యూ ఐఎమ్ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ వాంట్ సి యూ ఎవ్రీ వన్ ఇన్ ద ఆర్మీ నేవీ ఆర్ పాలిటిషియన్స్ ఐ వాంట్ మీటర్ యాక్చువలి బిఫోర్ ఐ గో సో ఐ వి ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ హెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ టు అటెండ్ సో ఐ వుడ్ అటు స్పెండ్ టైమ్ మోర్ టైమ్ విత్ యూ బట్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు So, all the very best, all of you. Thank you.